హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆవిడ పేరు వచ్చి షేక్ హబీబ్ ఉన్నీసా బేగం. ఈవిడ వయసు వచ్చి అరవై మూడు సంవత్సరాలు. ఈవిడ ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాకు సంబంధించిన ఆవిడ. ఈవిడ చాలా సంవత్సరాలుగా కువైట్లోనే ఉన్నారు. అయితే గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతుండటంతో ఫిబ్రవరి నెలలో ఏపీఎన్ఆర్టీ డైరెక్టర్ అయినటువంటి ఇలియాజ్ గారు ఈవిడ దగ్గరికి వెళ్ళి పలకరించి పరామర్శించడం జరిగింది. అలాగే కొద్దిగా ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. దాని తర్వాత అతను ఎంబసీతో మాట్లాడి ఎంబసీ వారి సహకారంతో ఈవిడని హాస్పిటల్ కూడా అడ్మిట్ చేశారు. అయితే ఆవిడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆరోగ్యం మరీ విషమించడంతో ఒక మూడు రోజుల క్రితం అయితే కనుక ఆవిడ చనిపోవడం జరిగింది. సో ఈవిడికి సంబంధించిన వాళ్ళు ప్రస్తుతానికి కువైట్లో ఎవరు లేదు, ఈవిడిని కాంటాక్ట్ చేయడానికి ఎవరు రాలేదంటే ఇప్పటి వరకు. సో ఏపీఎన్ఆర్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళకి సంబంధించినటువంటి రెండు కాల్ సెంటర్ నెంబర్లు ఇచ్చారు. ఈవిడికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే, బంధువులు ఉన్నా సరే, లేదంటే ఇంక ఎవరైనా రిలేటివ్స్ ఉన్నా, తెలిసిన వాళ్ళు ఉన్నా సరే, ఎవరైనా సరే ఈవిడిని తీసుకెళ్ళడానికి వచ్చినట్టయితే కనుక ఓకే, లేదు అంటే రెండు రోజుల్లో మాత్రం మన ఎంబసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ గవర్నమెంట్ సహకారంతో ఈవిడిని కువైట్లోనే ఖననం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈవిడికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా తెలుసుంటే కనుక మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేయండి దయచేసి. సో అది వీలైన తొందరగా కాంటాక్ట్ చేయండి. ఈవిడిది కడప జిల్లాగా ఉంది, కాకపోతే ఈవిడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరని చెప్తున్నారు. సో ఈవిడికి సంబంధించిన పాత వీడియో కూడా ఒకటి ఉంది. ఒకవేళ ఆవిడ మాటలు కనుక విన్నట్టయితే మీకు ఏమన్నా కొద్దిగా ఐడియా రావచ్చేమో చూడండి.
ఆర్ ఎనీవేర్ మాకు ఈ విలేజ్ లో అవసరాలు మాకు తెలిస్తే మేము యాక్టివిటీకి ముందుకు వస్తాము అని ఎవరైనా
రానా?
రండి రండి రండి.
ఫస్ట్ స్టెప్స్ ఇన్వాల్వ్ ఏంటంటే ముందు మనకి ఏపీఎన్ఆర్టీ ట్రస్ట్ కనెక్ట్ ఆంధ్ర అనేది మన వెబ్సైట్ లో ఒక ట్యాబ్ ఉందండి.
ఈశ్వరమ్మ
ఈశ్వరం అంటే చూడు నేను కొంచెం ఇంగ్లీష్ రామన్న, ఇంగ్లీష్లో ఉంటుంది ఈశ్వరి
That will know the sectors of
ఈశ్వరమ్మ.
వాళ్ళ కోడలు పేరు.
ఈశ్వరమ్మ అని
focus areas of A P N R T Trust. Under that
ఈ చెప్పుమ్మా కొంచెం, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది?
ఓ కిత్నే సార్లు ఇంకా కైసా మాలూమ్ హోతా భాయ్.
education, health, then community infrastructure, ఇలా డిఫరెంట్ హెడ్స్ కింద లిస్ట్ అవుట్ చేయడం జరిగింది.
మా ఎన్నేళ్ళు మొత్తం కువైట్లో? ఇప్పుడు నువ్వు రెండు ఎన్ని ఎన్ని సంవత్సరాలా
స్కూల్స్కి వచ్చేసరికి, ఎడ్యుకేషన్ సెక్టర్కి వచ్చేసరికి స్కూల్స్ లో
కువైట్లో గలాట పోయినాక వచ్చిన.
కువైట్ గలాట పడినప్పుడు?
గలాట పోయినాక
అండర్ నాడు నేడు ప్రోగ్రామ్ సార్ చెప్పినట్టుగా
ఓ పైలే జంగ్ చలా దేఖో భాయ్ జబ్ ఆయా సో
ఆ వరకు ముందు ఏడేళ్ళు
టోటల్ ఫిఫ్టీ థౌసండ్ స్కూల్స్ త్రీ ఫేజెస్ లో టూ థౌజండ్ నైన్టీన్ లో నాడు నేడు ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ అయింది.
కువైట్ గలాట్ల సత్తాకు రాకముందు ఏడేళ్ళు మళ్ళీ పోయి ఈ కువైట్ బాగా అయినాక వచ్చిన.
సో ఇది త్రీ ఇయర్స్ లో over three to four years total.
Ramanna first అప్పుడు గొడవలు జరిగి అన్ని కాలిపోయింది ఇల్లు అప్పుడు ఉండింది, మళ్ళీ ఇంటి మీద మళ్ళీ వచ్చింది.
నీ పాస్పోర్ట్ ఎక్కడమ్మా?
డబ్బంతా తిన్నాడు.
పాస్పోర్ట్
పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఆడుంది,
అదే డబ్బంతా తిన్నాడు.
డబ్బులు కూడా నీ
లే, పాస్పోర్ట్ ఎక్కడ ఉన్నది?
కువైటోడు కాడ
ఎవరు కోటోడు తెలుసా?
ఆయన కఫీలే
నెంబర్ ఉందా?
హలో
వాడు దొంగ
నెంబర్ నెంబర్ ఉందా?
నంబర్ ఉంది ఆ కఫీల్ది?
దొంగ నా కొడుకోడు, ఈడు ఏమి ఈడు.
హలో,
ఈ ఎంబీసీలు పోతే ఇస్తారులే, మా ఇంటికి పంపిస్తానంటే ఏం చేసుకుంటాడు వాడు?
కాదు, నీ కువైట్ వాడిది ఫోన్ నెంబర్ ఉన్నదా?
అన్నీ ఉన్నాయి అసలు, ఎందుకు లేదు?
మీ ఎంఎస్ఎల్ వచ్చి ఏం చేస్తారు నన్ను చూస్తామన్నాడు.
ఎవరా?
వాడే కువైటోడు ఉంది.
అదే నీ నంబర్ ఉన్నదా? ఏది ఏ నెంబర్ చూపియా.
ఉండు ఉండు ఉండు.
కువైట్లో ఇప్పటి వరకు సుమారుగా ఒక ఐదు లక్షల మందికి అయితే కనుక ఈ కరోనా టీకాలు అనేటువంటిది అందించడం జరిగింది. ఇవి మరింత త్వరగా చాలా మందికి అందించడానికి అయితే కనుక కువైట్ గవర్నమెంట్ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఇంకా వ్యాక్సిన్ తీసుకోలేదో, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో అలాంటి వాళ్ళని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సంబంధించిన లింక్ అయితే కనుక నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇది ఎలా రిజిస్టర్ చేసుకోవాలో కూడా నేను ఇంతకుముందు ఒక వీడియోలో, పాత వీడియోలో చెప్పడం జరిగింది. ఇది చాలా సింపుల్ ఫ్రెండ్స్. మీరు ఆ లింక్ అనేటువంటిది ఓపెన్ చేసి మీకు చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. మీ పాస్పోర్ట్ నెంబరు, అలాగే మీ సివిల్ ఐడి నెంబరు, మీ పేరు, మీ మొబైల్ నెంబరు, మీ ఈమెయిల్ ఐడి, నెక్స్ట్ మీకు ఇంతకుముందు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా, సో ఇంతకుముందు ఏదైనా వ్యాక్సిన్కి సంబంధించి మీరు ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా, ఇలాంటి కొన్ని సింపుల్ డీటెయిల్స్ ఉంటాయి. అంతే తప్పితే దీంట్లో పెద్దగా ఏముండవు. సో అవి ఫిల్ చేసి మీరు ఓకే చేసినట్టయితే మీ రిజిస్ట్రేషన్ అనేటువంటి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. దాని తర్వాత ఆర్డర్ వైజ్గా ఎవరైతే ముందు బుక్ చేసుకుంటారో వాళ్ళకి వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మీకు వస్తుంది. సో అది సీరియల్ ప్రకారం ఇస్తారు. సో బుక్ చేసిన వెంటనే వ్యాక్సిన్ ఇవ్వరు. మనం బుక్ చేస్తే దాని తర్వాత మనకు వాళ్ళు మెసేజ్ పెడతారు. సో పలానా తారీఖున మీకు వ్యాక్సిన్ ఇస్తామండి రెండు అని చెప్పేసి చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కరోనా వ్యాక్సిన్ కోసం అయితే కనుక రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ కరోనా వ్యాక్సిన్ ఉంటేనే ప్రతి ఒక్కటి ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. అకామాలకు కానీ, అలాగే సాఫర్కి వెళ్ళాలన్నా, సాఫర్ నుంచి రావాలన్నా సరే ఈ వ్యాక్సిన్ అటువంటిది తప్పనిసరి. కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యాక్సిన్ అటువంటిది రిజిస్ట్రేషన్ చేసుకోండి. కువైట్లో ఇవాళ నుంచి పాక్షిక కర్ఫ్యూ సమయాల్లో అయితే కనుక మార్పులు చేయడం జరిగింది. అది మీకు అందరికీ తెలుసు కదా. సాయంత్రం ఆరు గంటల నుంచి తెల్లవారి ఐదు గంటల వరకు పాక్షిక కర్ఫ్యూ అనేటువంటిది ఉంటుంది. అయితే సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు వ్యాయామం కోసం అని చెప్పేసి, అంటే నడక కోసం అని చెప్పేసి ఒక రెండు గంటల పాటు పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ రెండు గంటల పాటు కూడా వారి నివాస ప్రాంతాల్లో మాత్రమే వ్యాయామం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వాకింగ్ ఇలాంటివి చేసుకోవాల్సి ఉంటుంది. వేరే ప్రాంతాలకు వెళ్ళకూడదు. అలాగే వెహికల్స్ని కూడా యూజ్ చేయకూడదు. అలాగే కువైట్కి సంబంధించినటువంటి బ్రిగేడియర్ జనరల్ అయినటువంటి తౌహీద్ ఆల్ కాందారి గారు మాట్లాడుతూ ఈ రెండు గంటల పాటు వ్యాయామం అనేటువంటిది వారి నివాస ప్రాంతాల్లో మాత్రమే చేసుకోవాలి. అలాగే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మాస్క్ అనేటువంటి ధరించాలి. ఎలాంటి వెహికల్స్ యూజ్ చేయకూడదు. అలాగే చిన్నపిల్లలు వాడేటువంటి ఎలక్ట్రిక్ బైక్లు కానీ, ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉంటాయి కదా, సైకిళ్ళు ఉంటాయి కదా, ఇలాంటివి కూడా యూజ్ చేయకూడదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలా కాకుండా మీరు వీటిని కనుక అతిక్రమించినట్టయితే చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి ఆయన హెచ్చరించడం జరిగింది. వాహా ప్రాంతంలో ఫిలిప్పీన్కి సంబంధించిన ఒక కద్దామ ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. అయితే ఆవిడ మరణానికి గల కారణాలు అయితే ఇంతవరకు తెలియలేదు. ఆవిడ యొక్క స్పాన్సర్ చెబుతున్నాడు దాని ప్రకారం ఈవిడికి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇంకా లేవు, మా నుంచి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, అలాగే ఈవిడికి ప్రాబ్లమ్స్ ఉన్నట్టు కూడా మాకు ఎప్పుడూ చెప్పలేదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే పోలీసు వాళ్ళు మాత్రం దీనిపైన కేసు నమోదు చేసుకొని విచారణ చేపడుతున్నారు. ఇదిలా ఉండగా అబ్దుల్లా ఆల్ సాలం ఈ ఏరియాలో కూడా ఫిలిప్పీన్కి సంబంధించిన ఒక కద్దామ ఆవిడ యొక్క స్పాన్సర్ ఇంట్లోని బాత్రూంలో ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. ఈవిడ మరణానికి కూడా ఇంతవరకు కారణాలు తెలియలేదు. పోలీసు వాళ్ళు అయితే కనుక కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి ఎంఓఐ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు కువైట్లో నిన్న హోమ్ క్వారంటైన్ అలాగే కర్ఫ్యూని ఉల్లంఘించిన వారి సంఖ్య అయితే కనుక పంతొమ్మిదిగా ఉంది. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఒక పదకొండు మంది ఉన్నారు. అలాగే అదర్ కంట్రీస్కి సంబంధించిన వాళ్ళు అయితే కనుక ఎనిమిది మంది ఉన్నారు, అంటే ప్రవాసీలు ఎనిమిది మంది ఉన్నారు. ఇందులో మనం గవర్నరేట్ వారిగా ఎక్కువగా నమోదైనటువంటి కేసులు మనం చూసుకున్నట్టయితే జహరా గవర్నరేట్లో ఏడు మంది ఈ కర్ఫ్యూని ఈ హోమ్ క్వారంటైన్ అయితే ఉల్లంఘించడం జరిగింది. అలాగే హవల్లి గవర్నరేట్లో నలుగురు చొప్పున ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ ఫ్లైట్ టికెట్స్ గురించి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే కనుక ఫ్లైట్ టికెట్స్ ఇండియాకి వెళ్ళడానికి అందుబాటులోనే ఉన్నాయి. మీకు ఏదైనా టికెట్స్ కావాలనుకుంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు టికెట్స్ తెచ్చుకోవచ్చు. అలాగే ఎవరైతే కొత్త వీసాలపైన కువైట్కి రావాలనుకుంటున్నారో, అలాగే అకామా ఆల్రెడీ వ్యాలిడ్గా ఉండి కువైట్కి ఎవరైతే ఖాదీ వీసా కలిగిన వాళ్ళు రావాలనుకుంటున్నారో ఇలాంటి వారికి బెల్ సలామాకు సంబంధించిన ప్యాకేజ్ కానీ, అలాగే ఇండియాలో కొత్త వీసా పైన వచ్చినటువంటి వాళ్ళకి మెడికల్, పీసీసీ స్టాంపింగ్ దీనికి సంబంధించిన ప్యాకేజ్ కోసం కూడా మీకు డిస్ప్లేలో ఒక రెండు నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లకు కాల్ చేసి మీరు పూర్తిగా కనుక్కొని కువైట్కి రావడానికి అయితే కనుక ప్రయత్నం చేయొచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతను తనకు సంబంధించినటువంటి బాక్స్ బండిని ఒకటి అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది సుజుకి కంపెనీకి సంబంధించినటువంటి బాక్స్ బండి ఇది. సో ఇది మీకు ఎవరికన్నా కొనుక్కోవాలనే ఉద్దేశం ఉన్నట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి బండి చూసి తీసుకోవచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతను తనకు సంబంధించినటువంటి కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది రెండు వేల ఎనిమిదికి సంబంధించినటువంటి పజెరో కారు ఇది. సో కారు కూడా మంచి కండిషన్లో ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి తీసుకోవచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ కూడా మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతను కూడా తనకు సంబంధించినటువంటి కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది టొయోటా కారు రెండు వేల ఏడుకి సంబంధించిన మోడల్ ఇది. సో బండి కూడా మంచి కండిషన్లో ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి తీసుకోవచ్చు. మనకు ఒక ముగ్గురు సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర రూములు ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారు. ఫ్యామిలీకి సంబంధించిన రూములు ఖాళీగా ఉన్నాయంట. ఒకరు వచ్చి మనకి జహరా ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు, ఇంకొకరు వచ్చి రిగ్గ ఏరియా, ఇంకొకరు వచ్చి జాబ్రియా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వీరికి సంబంధించిన నెంబర్లు అయితే కనుక మీకు డిస్ప్లే ఇస్తాను. ఫస్ట్ నెంబర్ వచ్చి గసర్ ఏరియా, అంటే జహరాలో ఉన్నటువంటి గసర్ ఏరియా. రెండోది వచ్చి రిగై, అలాగే మూడోది వచ్చి జాబ్రియా. మీకు ఏదైనా రూములు కావాలనుకుంటే ఆ నెంబర్లో కాల్ చేసి మీరు వెళ్ళి రూమ్ చూసి తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతను తనకు సంబంధించినటువంటి పర్సు అలాగే మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో తనకు సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ ఉందని చెప్తున్నారు. డ్రైవింగ్ లైసెన్స్ పైన పేరు అయితే కనుక శ్రీనివాసరావు చిటకన అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే శ్రీనివాసరావు చిటకన అన్న పేరు గల డ్రైవింగ్ లైసెన్స్ దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే కువైట్ దినార్ వచ్చి మన భారతదేశం రూపీస్లో ఒక దినార్కి రెండు వందల ముప్పై ఏడు రూపాయల ఎనభై ఒక్క పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, almulla exchange సెంటర్ వారు గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్రస్తుతానికి ఉన్నటువంటి కర్ఫ్యూ కారణంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎక్స్చేంజ్ సెంటర్లు అనేటువంటిది ఓపెన్ చేసి ఉంటారు. ఆ సమయంలో మీరు మనీ పంపించడానికి అయితే నాకు అవకాశం ఉంటుంది. అలాగే almulla exchange సెంటర్ సంబంధించినటువంటి కాల్ సెంటర్ అయితే కనుక తెల్లవారి ఆరు గంటల నుంచి మిడ్ నైట్ పన్నెండు గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. సో ఆ సమయాల్లో మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు.
అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్నటువంటి మాలియాలో ఉన్న సూకల్వతియాలో ఉన్నటువంటి FK జ్యువెలర్స్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు ఒక గ్రాము బంగారం వచ్చి ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల నాలుగు వందల పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పదిహేడు దినార్ల పదహారు పిల్స్గా ఉంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. ముందుగా కువైట్ విషయానికి వచ్చినట్టయితే కువైట్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక తొమ్మిది వేల మూడు వందల అరవై ఏడు మందికి కరోనా టెస్టులు చేయంగా అందులో పన్నెండు వందల ఎనభై ఎనిమిది మందికి ఈ కరోనా పాజిటివ్ అయితే కనుక రావడం జరిగింది. దీంతో కలిపి ఇప్పటి వరకు కువైట్లో మొత్తం నమోదైనటువంటి కేసుల సంఖ్య రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై మూడుకి చేరుకుంది. ఇందులో ఒక పద్నాలుగు వేల మూడు వందల పదిహేడు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా పన్నెండు వందల రెండు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య రెండు లక్షల ఆరు వేల నూట ఎనభైకి చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక పదమూడు మంది వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పన్నెండు వందల నలభై ఆరుకు చేరుకుంది కువైట్లో. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే మన భారతదేశంలో ఇప్పటి వరకు సుమారుగా ఒక నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు మందికి ఈ కరోనా టీకాలు అయితే అందించడం జరిగింది. బహుశా రేపటికల్లా ఐదు కోట్లకు చేరుకుంటే అవకాశం ఉంది ఇది. అలాగే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మన భారతదేశంలో నలభై ఒక వేల నాలుగు వందల మూడు కొత్త కరోనా కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఒక కోటి పదిహేడు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై మూడు చేరుకుంది. ఇందులో ఒక మూడు లక్షల అరవై మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా ఇరవై వేల రెండు వందల అరవై ఆరు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఒక కోటి పదకొండు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదుకి చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు వందల ముప్పై ఏడు మంది వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఒక లక్ష అరవై వేల నాలుగు వందల ముప్పై ఏడుకి చేరుకుంది. మహారాష్ట్రలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది కేసులు నమోదై, కర్ణాటకలో రెండు వేల పది కేసులు, అలాగే తమిళనాడులో పద్నాలుగు వందల ముప్పై ఏడు కేసులు నమోదై. అదే మన తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నాలుగు వందల తొంభై రెండు కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరుకి చేరుకుంది. ఇందులో ఒక రెండు వేల ఆరు వందల పదహారు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా రెండు వందల యాభై ఆరు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఎనిమిది లక్షల ఎనభై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడుకి చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక ఇద్దరు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఏడు వేల నూట తొంభై మూడు చేరుకుంది. ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఇరవై నాలుగు గంటల నమోదైన కేసులు మనం జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే తూర్పుగోదావరిలో నూట అరవై ఎనిమిది కేసులు నమోదై, పశ్చిమ గోదావరిలో పన్నెండు, చిత్తూరు జిల్లాలో యాభై ఆరు, గుంటూరులో నలభై ఏడు, అనంతపురంలో ఇరవై తొమ్మిది, నెల్లూరులో ఇరవై రెండు, ప్రకాశంలో పన్నెండు, కర్నూలులో ఇరవై, విశాఖపట్నంలో నలభై ఆరు, కడపలో ఐదు, కృష్ణాలో నలభై అరవై మూడు, శ్రీకాకుళంలో పది, విజయనగరంలో రెండు కేసుల చొప్పున నమోదు జరిగింది. అదే మనం తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నాలుగు వందల పన్నెండు కొత్త కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య మూడు లక్షల మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడుకి చేరుకుంది. ఇందులో ఒక మూడు వేల నూట యాభై ఒక్క మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా రెండు వందల పదహారు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నలభై రెండుకి చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక ముగ్గురు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పదహారు వందల డెబ్బై నాలుగుకు చేరుకుంది.
అదే మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు సుమారుగా ఒక పన్నెండు కోట్ల నలభై ఐదు లక్షల కేసులు నమోదు కాగా అందులో ఒక పది కోట్ల మంది అయితే కనుక ఇప్పటి వరకు ఈ వ్యాధి నుంచి కోలుకోవడం జరిగింది. అలాగే ఒక ఇరవై ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది అయితే కనుక ఈ వ్యాధి కారణంగా ఇప్పటి వరకు చనిపోవడం జరిగింది. అదే మనం నిన్నటి విషయానికి వచ్చినట్టయితే ప్రపంచవ్యాప్తంగా సుమారుగా ఒక నాలుగు లక్షల ఏడు వేల కేసులు నమోదు కాగా అందులో నలభై ఐదు వేల ఏడు వందల కేసులు అమెరికాలో నమోదై, బ్రెజిల్లో యాభై మూడు వేల కేసులు, మన భారతదేశంలో నలభై వేల ఆరు వందల కేసులు, రష్యాలో తొమ్మిది వేలు, ఫ్రాన్స్లో పదిహేను వేలు, ఇటలీలో పదమూడు వేలు, అలాగే టర్కీలో ఇరవై రెండు వేల కేసుల చొప్పున నమోదు జరిగింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ జాబ్ వేకెన్సీస్ గురించి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా వేకెన్సీలు ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ ద్వారా తెలియజేయగలరు. ఇవాళ కూడా మనకి కొంతమంది సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టడం జరిగింది. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి జిలేబీ ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. ఒక ల్యాండ్రీలో పనిచేయడానికి, ల్యాండ్రీ షాప్లో పనిచేయడానికి వర్కర్ కావాలి అని చెప్తున్నారు. అకామా ఒళ్ళే కొట్టుకుంటారంట. అలాగే రూము ఫుడ్ కూడా ఒళ్ళే ఇస్తామని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఇచ్చిబిల్లియా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్తున్నారు. అది కూడా ఆడవాళ్ళు మాత్రమే కావాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక రెండు వందల నలభై దినాలుగా ఉంటుందంట. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి సాద్ అల్ అబ్దుల్లా ఈ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామా కావాలని చెప్తున్నారు. మంచి ఇల్లు అలాగే మంచి జీతం ఇస్తారంట. అలాగే వాళ్ళకి అకామా ఉన్నా సరే లేకపోయినా సరే కూడా పర్లేదని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అది కూడా టెంపరీగా ఒక మూడు నుంచి నాలుగు నెలలు పనిచేయడానికి మాత్రమే కావాలని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జిలీబ్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామా కావాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక రెండు వందల ముప్పై దినాలుగా ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. మంచి ఇల్లు అలాగే మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. సాద్ అల్ అబ్దుల్లా ఏరియా అలాగే జాబర్ అల్ ఆలీ ఈ ఏరియాల్లో పనిచేయడానికి ఒక కద్దామా అలాగే ఒక వంట మనిషి కావాలని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహరాలోని అయ్యూన్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అది కూడా టెంపరవరీగా ఒక నాలుగు నుంచి ఐదు నెలలు మాత్రమే పనిచేయడానికి కావాలని చెప్తున్నారు. మంచి ఇల్లు అలాగే మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తి కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక వెల్డర్ కావాలని చెప్తున్నారు. యూనివర్సల్ మెరైన్ కంపెనీలో పనిచేయడానికి వెల్డర్ కావాలంట. అయితే అతను ఏ వెల్డర్ అయినా సరే పర్లేదని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఫర్వానీ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక టైలర్ షాప్లో పనిచేయడానికి ఇద్దరు టైలర్లు కావాలి అని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కంపెనీలో పనిచేయడానికి ఏడుగురు డ్రైవర్లు కావాలని చెప్తున్నారు. వాళ్ళు ఖాదీ వీసా అయినా సరే అలాగే సూన్ వీసా అయినా సరే ఏదైనా పర్లేదని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్తున్నారు. అయితే ఎవరైతే తనాదుల పైన వస్తారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా తనాదుల పైన వెళ్ళాడుకుంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతనికి పని కావాలి అని చెప్తున్నారు. ఇతను సీసీ కెమెరాలు అలాగే శాటిలైట్ వర్క్ సంబంధించినటువంటి వర్క్ అయితే ఇతను చేయగలరు. సో మీకు తెలిసిన చోట అలాంటి వర్క్ ఏదైనా ఖాళీగా ఉంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతనికి కూడా పని కావాలని చెప్తున్నారు. ఇతను కాఫీ అలాగే జ్యూస్ మేకరు, కాఫీలు అలాగే జ్యూసులు తయారు చేయడం ఇతనికి బాగా వచ్చు అంట. సో అలాంటి పని ఏదైనా సరే మీకు తెలిసిన వాటి చోట ఎక్కడైనా ఖాళీగా ఉంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో పెన్నం సిరివెన్నెల ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మీసాల అకిరానందన్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరితో పాటుగా వనీష పన్నెండవ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరందరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటా అంటే వారందరికీ కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning. Oh.